కొంచెం గ్లిమ్స్ అయితే ఇచ్చింది వెదరు, చల్ల చల్లగా ఉంది. వియా ఎక్కడికి వచ్చినావు నాన్న నువ్వు? ఎక్కడికి వచ్చినావు నువ్వు? ఎవరున్నారు నీకు ఇక్కడ?
అమ్మా, ఓన్లీ డాగ్ ఒకటే ఉంది.
క్యాట్ క్యాట్ లేదు, డాగ్ బిట్టు అక్కడ ఉంది చూడు. వెనకాల.
ఇదిగో నా వెనకాల వచ్చి కూర్చున్నాడు.
బిట్టు ఓవర్ there.
సేమ్ ఇది ఏ బ్రీడ్ అనే?
ఇది చూడండి, ఈ చిన్న బుడ్డిగాళ్ళు ఇక్కడ మంచిగా ఫుల్గా రెడీ అయిపోయారు. హాయ్ చెప్పండి, హలో చెప్పు, నువ్వు చెప్పు హలో. ఇంకా ఇది చాలా లీస్ట్ అంట వీళ్ళకి, మనకి ఇదే హైయెస్ట్ స్నో అనమాట టెక్సాస్లో. హాయ్ గైస్, ఎలా ఉన్నారు? Welcome back to vfamilystories. చూసారుగా, మనమైతే ప్రజెంట్ డిఎఫ్డబ్ల్యూ ఎయిర్పోర్ట్లో ఉన్నాం. సో మనమైతే మన ట్రిప్ స్టార్ట్ చేస్తున్నాం అనమాట. అసలే చలి ఎక్కువ ఉంది. ఈ చలిలో కూడా మనం michigan పోతున్నాం. ఇంత చలిలో michigan ఎందుకు అవసరమో తెలుసుకోవాలంటే ఈ వ్లాగ్ ఎండ్ వరకు చూడండి. సో లాస్ట్లో అయితే చెప్తా michigan ఎందుకు వెళ్ళాల్సి వస్తుందో ఇంత చలిలో. మార్నింగ్ అరౌండ్ ఫైవ్ అయితే అయింది, సిక్స్కి అనమాట మన ఫ్లైట్, త్రీకి స్టార్ట్ అయినాం. సో పిచ్చ చల్లగా ఉంది డాలస్లోనే. సో డాలస్లోనే ఇంత చల్లగా ఉందంటే michiganలో ఇంకా వాసిపోద్ది అనమాట చలి. సో ఇది చూడండి, బట్ జనాలు అయితే ఫుల్ ఉన్నారు. ఈవెన్ ఈ టైం కూడా మేబీ హాలిడే సీజన్ కదా, సో మొత్తం ఎయిర్పోర్ట్ అయితే గట్టిగా ఉంది. అండ్ మనకు చాలామంది ట్రావెల్ కూడా చేస్తున్నారు కాబట్టి బాగా జనాలు అయితే ఉన్నారు. And even security checking కూడా గట్టిగా ఉందన్నమాట. ఆకలి అయితే అవుతుంది. సో మనమైతే దగ్గరలో ఉన్న దేనికైనా పోయి మనమైతే తినేద్దాం. బేసికల్లీ మనం టర్మినల్ డీలో ఉన్నాం. టర్మినల్ డి డిఎఫ్డబ్ల్యూ వచ్చేసేసి మోస్ట్లీ మనకి ఇంటర్నేషనల్ డిపార్చర్స్ ఉంటాయి అన్నమాట. కానీ మన డొమెస్టిక్ కూడా ఇన్నే ఉంది. సో ఇది చూడండి, డైరెక్ట్ మనకు చిక్ఫిలే ఉంది అండ్ స్టార్ బక్స్ కూడా ఉంది. సో చిక్ఫిలేలో ఏమైనా తీసుకొని స్టార్ బక్స్లో కాఫీ తీసుకొని ఇంక వెళ్ళిపోదాం. అన్ఫార్చునేట్లీ చిక్ఫిలే అయితే ఓపెన్ లేదు, మనం వాటే బర్గర్కి అయితే వచ్చినాం. సో ఇక్కడ ట్విస్ట్ ఏంటంటే మన బోర్డింగ్ ఇంకో టెన్ మినిట్స్లో స్టార్ట్ అవుతుంది. అండ్ ఆర్డర్ ఇచ్చిందాం, ఒక ఫైవ్ మినిట్స్ నుండి అయితే వెయిట్ చేస్తున్నాం. సో చూద్దాం బోర్డింగ్ అయ్యేలోపు వస్తుందా లేదా, లేకపోతే ఇంక వదిలేసిపోవాల్సిందే, మనకు వేరే ఆప్షన్ లేదు. సో ఇప్పుడైతే వెయిట్ చేద్దాం కొద్దిసేపు. మోస్ట్ ప్రాబ్లీ ఎమ్మటే రావాలి, బట్ let's see. Luckily మనకైతే టూ మినిట్స్ ఉంది బోర్డింగ్కి, అందరు వెళ్ళిపోయారంట లోపలికి. సో మనమే మిగిలినాం. అండ్ మన బర్గర్స్ కూడా వచ్చినాయి, లోపలికి పోయి కుమ్మేద్దాం. ఇంకా అయితే వెళ్ళిపోయారు. ఇది చూడండి, మన కోసం వెయిట్ చేస్తారు. ఇక మనమైతే వెళ్ళిపోదాం ఇంకా. Come on let's go, come on let's go. ఈరోజు బాగానే లక్కీగా ఉంది, ఫ్లైట్ అయితే మిస్ అవ్వలేదు. ఎయిర్పోర్ట్కి లేట్గానే వచ్చినాం, అన్నీ లేట్ లేట్ అవుతున్నాయి. లాస్ట్ మినిట్లో అయితే అన్నీ అందుకున్నాం, that's good అనమాట. michiganకి అయితే వచ్చేసినాం అనమాట. ఇంకా బయట చూస్తే ఇప్పుడే వర్షం పడ్డట్టుంది, కొంచెం గ్లిమ్స్ అయితే ఇచ్చింది వెదరు, చల్ల చల్లగా ఉంది. వియా ఎక్కడికి వచ్చినావు నాన్న నువ్వు? ఎక్కడికి వచ్చినావు నువ్వు? ఎవరున్నారు నీకు ఇక్కడ? సాస్వి ఉందా? దా ఇట్రా వెళ్దాం, దా వెళ్దాం. Come on come on let's go.
పట్టుకో, నువ్వే పట్టుకో, ఆమెకి ఇచ్చేసేయమ్మా. కమాన్, ఇంత లేదు కానీ లగేజ్ని గుంజాలంటే ఇమ్మ. కమాన్. ఎయిర్పోర్ట్ ఎయిర్పోర్ట్లో అయితే వేడిగానే ఉంది మనకి, మంచిగానే. బయట పోతే అసలైన మ్యూజిక్ స్టార్ట్ అవుతుంది. అమ్మ పడిపోయినావా పడిపోయినావా పడిపోయినావా?
నేను పట్టుకుంటాను.
సో మన కోసం అయితే మా బావ పికప్ కోసం వస్తుండనమాట.
ఇయర్ మఫ్స్ ఉన్నాయి, పెట్టుకుంటావా?
సో బేసికల్లీ కొంచెం బయటికి వెళ్దామని అట్లా ట్రై చేసినాం, చుక్కలు కనిపించినాయి రెండు నిమిషాలకి. ఫుల్ విండి ఉంది బయట అయితే, చలి ఏమో కానీ ఆ చలి వల్ల విండ్ యాడ్ అయితే ఘోరంగా ఉంది బయట. ఇది చూడండి పిల్లగాళ్ళ దడుచుకుర్రు దెబ్బకి, లోపలికి వచ్చి కూర్చోర్రు. సో ఇక్కడ నుంచి అయితే వాళ్ళ ఇంటికి వెళ్ళిపోదాం. ఇంకా మనము ఇప్పుడే మనం ఇంటికి అయితే వచ్చేసినాం అనమాట. ల్యాండ్ అయ్యి లోపలికి పోయారు. హే అరే మీకు డాగ్ ఉందా?
లక్ష్మణ్
ఆహా, ఓ.
అరే భలే వస్తున్నారు, అసలు భయపడకమ్మా.
క్యాట్ క్యాట్ లేదు, డాగ్ బిట్టు అక్కడ ఉంది చూడు.
ఓన్లీ డాగ్ ఒకటే ఉంది.
ఇక్కడ ఉంది.
ఇదిగో నా వెనకాల వచ్చి కూర్చున్నాడు.
ఓ బిట్టు ఓవర్ there.
అమ్మో అమ్మో అమ్మో, క్యాప్ అమ్మో లే, క్యాప్ క్యాప్.
సేమ్. ఇది ఏ బ్రీడ్ అనే?
సో మేము michigan వచ్చింది ఎందుకంటే మా వైఫ్ వాళ్ళ అన్న వాళ్ళ కూతురు మ్యారేజ్ అనమాట. సో అలానే మా వాళ్ళు కొందరైతే ఇంకా టెక్సస్ నుండి రావాల్సి ఉంది. సో వాళ్ళు రేపు ఆరు ఎల్లుండి వస్తారనమాట. మేము కొంచెం ఎర్లీగా వచ్చేసినాం. మనమైతే స్ట్రైట్ ఇంటి నుండి మన మోటల్కి అయితే వచ్చేసినాం అనమాట. సో అందరికీ పెళ్ళికి వచ్చిన గెస్ట్లకి అందరికీ కజిన్స్కి అందరికీ మనకు హాలిడే ఇన్లో అయితే అకామిడేషన్ ఇచ్చారు. సో ఇక్కడ నుంచి మళ్ళీ మనం అటు వెళ్ళాలి. సో కొంచెంసేపు ఫ్రెష్ అప్ అయ్యి మళ్ళీ అక్కడికైతే వెళ్ళిపోతున్నాం అనమాట. సో అక్కడ మెహందీ ఏర్పాట్లు అయితే జరుగుతున్నాయి. సో బాయ్స్కి పెద్ద మెహందీలో ఏముండదు కాబట్టి మేము వేరే దగ్గరికి వెళ్తున్నాం. సో ఇక్కడ చూడండి, సో ఫుల్ అలసిపోయినాం పొద్దున్న నుంచి. సో ఒక చిన్న కాఫీ పడితే కానీ మళ్ళీ సెట్ కాదు. ఇది చూడండి, ఈ చిన్న బుడ్డిగాళ్ళు ఇక్కడ మంచిగా ఫుల్గా రెడీ అయిపోయారు. హాయ్ చెప్పండి, హలో చెప్పు, నువ్వు చెప్పు హలో. ఏమో చెప్పదంట, సీరియస్ లుక్ ఇస్తుంది వాళ్ళ డాడ్ లాగాని. నేను ఏదో చలి అంటే మామూలుగా ఎక్స్పెక్ట్ చేసిన, చలి ఎక్కడైనా ఉంటుంది కదా అని. సో షికాగోకి ఫ్యూ టైమ్స్ వెళ్ళిన నేను, బట్ michigan is different. అసలు నేనైతే ఇంత విండ్ ఎక్స్పెక్ట్ చేయలేదు, షికాగోని మించిన విండ్ అయితే ఉంది ఇక్కడ. సో చలి కన్నా విండ్ వల్ల వచ్చిన ఆ చలి ఉంది కదా, అదైతే టార్చర్స్ ఉంది, టార్చరస్ ఉంది అది. సో అసలు తట్టుకోలేకపోయినాం అనమాట. సో కొంచెం ఒక ఫైవ్ సిక్స్ మినిట్స్ కూడా బయట ఉండలేకపోతున్నాం. అండ్ ఈ విధంగా నాకు ఏమనిపిస్తుందంటే ఏదో కొన్ని ప్లేసెస్ కూడా చూడాలని వచ్చినాం అనమాట. బట్ ప్లేసెస్ విజిటింగ్ అనేది విత్ కిడ్స్ అయితే ఇంపాసిబుల్. సో మోర్ ఓవర్ ఇంకా ఏదన్నా ఈవెంట్ చేసుకొని పోవడమే. సో ఇప్పుడే మనం అయితే బయటికి రావడం జరిగింది. చూడండి ఎంత గట్టిగా కొడుతుందో స్నో అసలు. ఇంకా ఇది చాలా లీస్ట్ అంట వీళ్ళకి, మనకి ఇదే హైయెస్ట్ స్నో అనమాట టెక్సస్లో. ఎప్పుడో ఒకసారి వస్తుంది మనకు స్నో, ఇక్కడ ఎప్పుడో వస్తుంది. సో చాలా కేర్ఫుల్గా ఉండాలి డ్రైవ్ చేసేటప్పుడు కానీ, మనం బయటకు వచ్చేటప్పుడు కానీ. జమ్మని స్లైడ్ అయినాం అనుకో ఏమంటావు బ్రో, గట్టి జారుతామా?
మామూలుగా ఉండదు.
మామూలుగా ఉండదా? అవునంట. ఏంది బ్రో?
చాలా కొంచెం ఇది ఇప్పుడు
చాలా చిన్న కానీ బాగుంది. ఇట్లా మాకు స్నో పడినా ఇట్లా విండి స్నో ఉండదు.
ఈ ఇయర్ ఈ ఇయర్కి ఇప్పుడే పడింది, మొన్న కొంచెం పడింది.
ఓకే ఓకే కానీ మాకేంటంటే బ్రో ఇట్లా విండి స్నో ఉండదు ఉండదు మనకి. సో టెక్సాస్లో స్ట్రైట్ స్నోనే ఉంటుంది.
బట్ కానీ నార్మల్ స్నో ఇంత ఇంత విండి ఉంటుంది ఇక్కడ మరి.
మ్మ్. మరి ఏంది ఏంది బ్రో ఇట్లా కొడుతుంది ఫేస్కి? ఇంకో ఇట్లా అద్దం లేకపోతే మన మొహానికి వచ్చి కొడుతుంది ఇది.
Okay, so we got a special gift from, uh, please. This is a, a gift from my father-in-law, special to Albert for today, joining the occasion. Very nice, beautiful.
Yeah.
All right. And these are some of the family members came in the snowy weather. Um, perfect. Very beautiful. Very beautiful. Perfect timings. Perfect timings. Perfect timings. Uh-huh. All right, garland. Oh wow! I hope, I hope somebody's taking picture. Wow, beautiful.
Mother వాళ్ళ మదరా?
Wow, beautiful. Beautiful. All the, and by the way, these are very, very beautiful.
Ah.
I saw.
Ah.
Wow.
Okay okay.
Oh, Baap re, Dockers brand. They are very nice brands.
बहुत शुक्रिया आपका सबको।
You're welcome.
आप आए बहुत दूर से।
Don't make us cry.
कुछ मालूम नहीं, ये मेरा फैमिली है, मगर सोचता कि ये तो एक स्पेशल फैमिली है, तो it's a very
ఇక్కడ ఎవరు ఎవరు?
చూపిస్తుంది.
ఓ మెహందీ చూపిస్తున్నా. ఎవరు ఈ అమ్మాయి? ఎక్కడ నువ్వు చూసినా ఈ అమ్మాయిని? మీకు తెలుసా?
అది కాదు.
వియా, వియా అక్కనా?
ఇక్కడ నుంచి.
ఏంది వియా అక్క పేరు?
ముందు నీ కూతురు.
వియా అక్క పేరు ఏంది? అమ్మా, సూపర్గా వచ్చింది వియా, సూపర్గా వచ్చింది. ఆ, తిన్నాం అన్నమాట మన Michigan video. So బేసికల్ అన్నీ కవర్ చేసిన రావడం ఫస్ట్ డే. సో రేపైతే మనకి thanks giving dinner, ఆ తర్వాత మనకి పెళ్ళి, ఆ, పెళ్ళి with thanks giving dinner. So దాని తర్వాత రిసెప్షన్ అవన్నీ అయితే ఉన్నాయి. సో ఇది మన video guys. See in the next video and thanks for watching.